సమాజం మారుతుంది, ప్రజలు మారుతున్నారు, ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతుంది. ఈ సందర్భంలో చదువుకునే చదువు కూడా అప్డేట్ అయింది. ఒకప్పటి చదువు వేరు, ఇప్పటి చదువు వేరు. ఒకప్పటి పాఠశాల వేరు, ఇప్పుడు పాఠశాలలు వేరు. వేలకు వేలు పెట్టి స్కూల్లో పిల్లల్ని చదివిస్తున్నప్పుడు అసలు మన పిల్లల్ని స్కూల్లో ఎందుకు చేర్పిస్తున్నాం, తల్లిదండ్రిగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేది ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రి ఈరోజు ఆలోచిస్తున్నారు. మరి నిజంగా తల్లిదండ్రి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి రిజల్ట్స్ని స్కూల్లో ఆ పేరెంట్స్ పొందేలా ఉన్నాయా? స్కూల్లో ఆ పేరెంట్స్ యొక్క పిల్లలు ఆ బెనిఫిట్స్ పొందుతున్నారా అనేటటువంటి విషయాలు మనం ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఇవన్నీ ఆలోచించకపోతే కట్టేటటువంటి ఫీజు వృధా, సమయము వృధా, మొత్తానికి స్టూడెంట్ లైఫ్ కూడా వృధా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక బెస్ట్ స్కూల్ అంటే ఒక మంచి స్కూల్ అనిపించేలాగా ఆ స్కూల్ వాతావరణం ఉండాలి అంటే ప్రతి తల్లిదండ్రులు కోరుకునేటటువంటి విషయాల్లో నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ నేను ఇప్పుడు చెప్తాను. ఆ పాయింట్స్ కనుక ఏ స్కూల్లో అయితే ఉంటాయో, ఏ స్కూల్లో అయితే ఆ పాయింట్స్ పట్ల ప్రత్యేక శ్రద్ధ ఉంటుందో ఆ స్కూల్ని మనం ప్రస్తుతం అప్డేటెడ్ స్కూల్ అని, ఆ బెస్ట్ స్కూల్ అని చెప్పుకోవచ్చు. అలాంటి స్కూల్లోనే మీ పిల్లల్ని చేర్పించడం ఉత్తమం అని చెప్పి నా అభిప్రాయం. అయితే ఉండాల్సినటువంటి మెయిన్ అంశాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఒకటి సెల్ఫ్ ప్రొటెక్షన్, స్వీయ రక్షణ, అంటే రక్షించుకోవటం, తనని తను రక్షించుకోవటం, సెల్ఫ్ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి కరాటే కానివ్వండి, ఇలాంటి వాటి మీద ట్రైనింగ్ ఇచ్చే స్కూల్ అయి ఉండాలి. అలాగే పబ్లిక్ స్పీకింగ్ నేర్పించే స్కూల్ అయి ఉండాలి. నలుగురిలో ఎలా మాట్లాడాలి, నలుగురితో మంచి కమ్యూనికేషన్ ఎలా నడపాలి అని చెప్పేటటువంటి పబ్లిక్ స్పీకింగ్ నేర్పించే స్కూల్స్ ఏమైనా ఉన్నాయా అని ఆలోచించాలి. ఒత్తిడిని జయించేటటువంటి నైపుణ్యం ఉన్నటువంటి స్కిల్స్ నేర్పించే స్కూల్ ఉందా లేదా చూడాలి. తర్వాత సోషల్ లైఫ్లో సోషల్ రిలేషన్షిప్ గురించి చక్కగా బోధించేటటువంటి స్కూల్స్ ఉన్నాయా లేవో చూసుకోవాలి. అలాగే సమయస్ఫూర్తిని, సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తన నియమావళి గురించి నేర్పించే వ్యక్తిత్వ వికాస తరగతులు ఆ స్కూల్లో ఉన్నాయా లేవా అనేవి మనం ఆలోచించాలి. తర్వాత మనీ మేనేజ్మెంట్, ఈరోజు ప్రపంచం మొత్తం కోడింగ్ చుట్టూ తిరుగుతుంది కాబట్టి కోడింగ్ నేర్పించేటటువంటి స్కూల్స్ ఉన్నాయా లేవా అని వెతుక్కోవాలి. ఆ తర్వాత పిల్లలకి డెసిషన్ మేకింగ్, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి లాంటి విషయాల పట్ల ట్రైనింగ్ ఇచ్చేటటువంటి స్కూల్ ఉందా లేదా, ఆ స్కూల్లో మనం ఏ స్కూల్లో అయితే పిల్లల్ని చేర్పిస్తున్నామో ఆ స్కూల్లో ఇవన్నీ ఉన్నాయా లేవా అని చూడగలగాలి, ఆలోచించగలగాలి, పరిశీలించగలగాలి. ఆ తర్వాత చిట్ట చివరిది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఒక విద్యార్థి తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే తట్టుకుని నిలబడగలిగే స్థైర్యం ఉండాలి. అంటే లైఫ్ స్కిల్స్ నేర్పించగలగాలి. లైఫ్ స్కిల్స్ ఏ స్కూల్లో అయితే నేర్పించబడతాయో, ఏ స్కూల్లో అయితే లైఫ్ స్కిల్స్కి సంబంధించిన ట్రైనింగ్ ఉంటుందో ఆ స్కూలే బెస్ట్ స్కూల్గా మనం పరిగణలో తీసుకోవాలి. మనం కట్టేటటువంటి వేలకు వేలు ఫీజులకి న్యాయం అలాంటి స్కూల్లోనే జరుగుతుందని నా అభిప్రాయం.
విద్యా రంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్. 2024-2025 విద్యా సంవత్సరంలో దర్శి పరిసర ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం. అడ్మిషన్లు జరుగుచున్నవి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్లు 7032285130, 8333905094, 8333905110.